హలో అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్తీ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదే Amla క్యాండీస్. ఆరోగ్యానికి ఎన్నో విధాలుగా మేలు చేసే ఈ ఉసిరికాయలతో ఇలా క్యాండీలా చేసుకుని తింటే వైటమిన్ సి కావలసినంత మన బాడీకి చేరుతుంది. అంతేకాకుండా రోజు ఒక క్యాండీని తిన్నట్టయితే హెయిర్కి, స్కిన్కి, డైజెషన్కి అలాగే ఇమ్యూనిటీని పెంచడానికి చాలా హెల్ప్ చేస్తుంది. ఈ Amla క్యాండీస్ని సంవత్సరం పాటు పాడవకుండా మార్కెట్ స్టైల్ పర్ఫెక్ట్ క్యాండీస్లా రావడానికి టిప్స్తో సహా ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. సో మరి ఇంకా లేట్ చేయకుండా ఈ Amla క్యాండీస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ Amla క్యాండీస్ని చేయడానికి ఇక్కడ నేను పావు కేజీ వరకు పెద్ద సైజులో ఉండే ఉసిరికాయల్ని బాగా వాష్ చేసి తీసుకుంటున్నాను. ఈ క్యాండీస్కి ఇలా పెద్ద సైజు ఉసిరికాయలు తీసుకుంటేనే ముక్కలు అనేవి ఎండిన తర్వాత మరీ చిన్నగా అవ్వకుండా వస్తాయి. అదే మీరు చిన్న సైజులో తీసుకుంటే ఎండిన తర్వాత ఇంకా చిన్న ముక్కలుగా అయిపోతాయి. సో పెద్ద ఉసిరికాయలతో చేయడానికే ప్రిఫర్ చేయండి. ఇప్పుడు ఒక కడాయిలో 2 గ్లాసుల వరకు వాటర్ని వేసుకుని ఇలా ఒక స్టీమర్ని ఉంచి దానిపైన ఇలా మనం తీసుకున్న ఉసిరికాయల్ని ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. మీ దగ్గర ఇలా స్టీమర్ అనేది లేకపోతే డైరెక్ట్గా కడాయిలోనే ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఈ స్టీమర్ని దగ్గరికి ఫోల్డ్ చేసుకుని ఆవిరిపోకుండా లిడ్తో కవర్ చేసి 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించండి. అదే మీరు డైరెక్ట్గా వాటర్లో ఉడికిస్తున్నట్టయితే 5 నుంచి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. 10 నిమిషాల తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి బయటికి తీసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఉసిరికాయల్ని ఇలా ముక్కలుగా విడగొట్టి మధ్యలో ఉండే గింజల్ని తీసేసుకోవాలి. ఈ ఉసిరికాయలు బాగా ఉడికాయంటే నైఫ్తో కట్ చేయకుండానే ఈజీగా ముక్కలుగా విడిపోతాయండి. ఇదే విధంగా ఉసిరికాయలన్నిటినీ విడివిడిగా ముక్కలుగా చేసి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా ముక్కలన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో పావు కేజీ ఉసిరికాయలకి ఒక కప్పు వరకు పంచదారను వేసుకోండి. అదే మీరు షుగర్ని తినని వాళ్ళైతే పటిక బెల్లాన్ని కూడా పొడి చేసి వేసుకోవచ్చు. నెక్స్ట్ ఉసిరికాయలు ఎండిన తర్వాత కూడా కలర్ మారకుండా ఉండటానికి ఒక నిమ్మకాయని ఇలా రసం చేసి వేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటికీ పంచదార బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపాక మూత పెట్టేసి ఒక రోజంతా అలా వదిలేయాలి. దానివల్ల ఉసిరికాయ ముక్కలు షుగర్ని బాగా పీల్చుకుంటాయండి. అంటే కనీసం 24 గంటల పాటు నాననివ్వాలి. ఇక్కడ 3 గంటల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. 3 గంటల తర్వాత ఉసిరికాయలో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చి షుగర్ కూడా మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి 24 గంటల పాటు కదపకుండా అలా వదిలేయాలి.
24 గంటల తర్వాత చూడండి, ఉసిరికాయ ముక్కలు షుగర్ వాటర్లో బాగా నానిపోయాయి. ఇప్పుడు ఒక ముక్కను తీసుకుని తిని చూడండి. షుగర్ సరిపోకపోతే మళ్ళీ హాఫ్ కప్ వరకు షుగర్ని వేసి కలిపి మళ్ళీ ఇంకొక రోజు నానబెట్టుకోవాలి. అలాగే ఒక ముక్కను తీసుకుని ఇలా పిండితే కొంచెం సాఫ్ట్గా ఉండాలి. అలా ఉన్నట్టయితే ఉసిరికాయ ముక్కలు బాగా ఊరినట్టు. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ వాటర్ లేకుండా ఒక స్ట్రైనర్లోకి వేసి వడగొట్టుకోవాలి. వాటర్ అంతా పోయేలా ఒక 5 నిమిషాలు స్ట్రైనర్లోనే ఉంచండి. ఇలా వడగట్టుకున్న తర్వాత వచ్చిన వాటర్ని పాడేయకుండా అల్లం వేసి మరిగించి తాగొచ్చు. చాలా బాగుంటుందండి. లేదా ఇలా డైరెక్ట్గా అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ వడగొట్టుకున్న ముక్కల్ని ఒక బటర్ పేపర్ మీద వేసుకుని పల్చగా ఒకదానికొకటి అంటుకోకుండా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వీటిని ఒక రోజంతా ఎండలో ఆరబెట్టుకోవాలి. మార్నింగ్ ఎండబెడితే ఈవినింగ్ అయ్యేసరికి ఇలా ముక్కలు తడి అంటుకోకుండా వడిలినట్టు ఇలా అవుతాయండి. అదే ముక్కలు తడిగా అనిపిస్తే మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఎండలో పెట్టి తీసుకోవాలి. చూడండి, నాకైతే వన్ డేలోనే క్యాండీస్ అనేవి చక్కగా తడి లేకుండా ఎండిపోయాయి. ఇలా ఒక ముక్కని విరిచి చూస్తే కొంచెం మెత్తగా ఉండాలి. అలా అని మరీ మెత్తగా ఉండకూడదు. ఇన్ కేస్ ముక్క ఎండిన తర్వాత కూడా గట్టిగా అనిపిస్తే ఉసిరికాయలు సరిగ్గా ఉడకలేదని అర్థం. ఇప్పుడు ఇలా డ్రై చేసుకున్న ఉసిరికాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని వాటిపైన 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ పౌడర్ని వేసుకుని ముక్కలకి బాగా పట్టేలా కోట్ చేయండి. అలాగే షుగర్ తినని వాళ్ళు షుగర్ పౌడర్ ప్లేస్లో పటిక బెల్లం పౌడర్ని కూడా వేసుకోవచ్చు. చూసారు కదా Amla క్యాండీస్ ఎంత చక్కగా రెడీ అయిపోయాయో. ఇలా కోట్ చేసుకున్న Amla క్యాండీస్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అంతే అండి, healthy and tasty dry amla candies ready అయిపోయాయి. ఇదే విధంగా ఈ ప్రాసెస్ని ఫాలో అయ్యి ఎన్ని కాయలతో అయినా చాలా ఈజీగా పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి చేసుకుంటే సంవత్సరం పాటు హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఈ Amla క్యాండీస్ని ఈజీగా సింపుల్గా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.